సభా సరస్వతికి నమస్కారాలు. కేంద్ర సాహిత్య అకాడమీ, కృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం సంయుక్తంగా నిర్వహిస్తున్న బిరుదురాజు రామరాజు గారి శత జయంతి సందర్భంగా విస్మృత సాహిత్య ఉద్ధారకులుగా బిరుదురాజు రామరాజు గారి వ్యక్తిత్వం ఏమిటి, వారు వెలుగులోకి తెచ్చిన విషయాలేమిటి అని నాలుగు మాటలు మీతో ముచ్చటించే అవకాశం కల్పించినందుకు నమస్కారాలు చెప్తూ ఈ మొదటి సెషన్కి అధ్యక్షత వహిస్తున్న గురుతుల్యులు ఆచార్య పాకనాటి జ్యోతి గారికి, విజయలక్ష్మి గారికి, డాక్టర్ విజయలక్ష్మి గారికి, డాక్టర్ విద్యావతి గారికి. మధ్యాహ్నం సదస్సు అంతా కూడా మగ పురుషులు ఉన్నారు. ఉదయం సదస్సు ముగ్గురు మేడమ్స్ ఉన్నారు, నేనున్నాను. అదేమిటి నన్ను పెట్టారు అనుకునేరు. లక్ష్మ అనే మాట లక్ష్మీదేవి కదా, రాముడి అర్థంలో లక్ష్మణ అనేటటువంటి మాటకి అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ సరే, చరిత్రకెక్కిన చరితార్థులు అనే పుస్తకాన్ని 21వ శతాబ్దంలో చదవటం ప్రారంభించిన మాలాంటి వాళ్ళని చదువుకుంటున్నప్పుడు ఏ రకమైనటువంటి అంశాలు అందులో మాకు దొరుకుతాయి అన్నది. ఎందుకంటే అందులో 20 వ్యాసాలు ఉన్నాయి, సంస్కృత విభాగం ఉంది, తెలుగు విభాగం ఉంది. ఇందులో పలానా కవిని గురించి చెప్పారు, పలానా ఇవన్నీ చెప్పారు అని మాట్లాడుకుంటూ వెళ్ళటం ఒక పద్ధతి. కానీ ఇప్పుడు ఎందుకు అట్లా రావట్లేదు? ఎంతో కొంత మా సంగిశెట్టి శ్రీనివాస్ తప్ప ఎవరూ ఇట్లాంటి విస్తృత సాహిత్యాన్ని గురించి అంతగా రాయట్లేదు అనేటటువంటి మాట కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ప్రస్తావించదలుచుకున్న విషయం ఏమిటి అని అంటే, తెలుగు సాహిత్యంలో విస్మృత సాహిత్య అధ్యయనం చేసినటువంటి అనాదృత వాంగ్మయాన్ని గురించి మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరెవరు, దాంట్లో రామరాజు గారి ప్రత్యేకత ఏమిటి అని మాట్లాడినప్పుడు విస్మృత సాహిత్య ఉద్ధారకులు అన్నారు కాబట్టి అసలు జానపద సాహిత్యం అంతా విస్మృత సాహిత్యమే, అనాదృత సాహిత్యమే కదా. కాబట్టి ఆ అర్థంలో ఒకటి అయిపోయింది. దాని గురించి మరొకరు ప్రస్తావిస్తారు కాబట్టి దాని గురించి నేనేం మాట్లాడను. ఒక సంస్కృత రచనని లేదా తెలుగు రచనల్ని తీసుకొని స్థూలంగా చూసినప్పుడు తంజావూరు లైబ్రరీలోను, ప్రాచ్యలిఖిత భాండాగారం లైబ్రరీలోనూ ఉన్న ఒక తాళపత్ర గ్రంథానికి కేటలాగ్ ఎట్లాంటిదో, చరిత్రకెక్కిన చరితార్థులు కూడా ఒక కేటలాగే కదా అని మొదటగా అనిపిస్తుంది. కానీ వాటికి వీటికి మధ్య ఉన్న తేడా ఏమిటి అనంటే, ఇందులో ఆ రచన ద్వారా ఉన్న మత ప్రాశస్త్యాన్ని, ఆ రచన ద్వారా ఉన్న రాజకీయ ప్రాశస్త్యాన్ని, చారిత్రక సాంస్కృతిక ప్రాశస్త్యాన్ని తొలి 2-3 పేరాల్లోనే ఆయన ప్రస్తావిస్తారు. ఇది కేటలాగ్ కంటే భిన్నము అని చెప్పడానికి ఒక అవకాశం కల్పించేటటువంటి అంశం. అది లేకపోతే ఇది కేటలాగే అనుకునే ప్రమాదం కూడా ఉంది. ఒకటి. రెండవది, రామరాజు గారు పరిశోధనాత్మకమైన ఒక దృష్టి కలిగిన స్వభావం కలిగిన వ్యక్తి కాబట్టి ఆ విషయాన్ని మాట్లాడే క్రమంలో ఈ కవిని గురించి గోలుకొండ కవుల సంచికలో ఒక 4 మాటలు చెప్పి ఉన్నారని, అలాగే వెల్లాల సదాశివశాస్త్రి గారు వెలనాటి వంశావళిలోను, జటప్రోలు సంస్థానాన్ని గురించి చెప్పే సందర్భంలో ఫలానా పుస్తకంలోను వీళ్ళ ప్రస్తావన ఎక్కడెక్కడ ఉందో మనకు జాడ చెప్తారు. ఇది మరో ప్రత్యేకమైన అంశం. అంటే భవిష్యత్తులో ఎవరైనా విస్మృత సాహిత్యాన్ని రాస్తారు, వెలుగులోకి తెస్తారు అన్నప్పుడు మానవల్లి రామకృష్ణ కవి కంటే కూడా భిన్నమైన మార్గం వీరిది అని చెప్పటం కోసం నేను ఈ మాట అంటున్నాను. విస్మృత సాహిత్యంలో మానవల్లి రామకృష్ణ కవి గారు ఒక నియమాన్ని పెట్టుకున్నారు. దాని ఆధారంగా విస్మృత కవులు అని కొంతమందిని తీసుకున్నారు. వాళ్ళ సాహిత్యాన్ని ప్రచురించడం అనే ఒకానొక పనిని పెట్టుకున్నారు. ఆ పద్ధతిలోనే ఆయన విస్మృత సాహిత్య అధ్యయనం జరిగింది. కానీ ఆయన చాగంటి శేషయ్య గారు కానీ ఇంకోరు కానీ ప్రస్తావించిన కొన్ని మాటల ఆధారంగా తాను అనుకున్నటువంటి విషయాల్ని ప్రస్తావించటము, దానికి సంబంధించిన విషయాల్ని చెప్పటముగా ఆ పుస్తకాన్ని ప్రచురించటమే లక్ష్యంగా ఆయన విస్మృత సాహిత్య అధ్యయనం జరిగితే, వీరిది అలాంటిది కాదు. అందుకనే ఇందులో అసంపూర్ణంగా ఉన్న రచనలు, ఇంకా చరిత్రలోకి ఎక్కని రచనలు చాలా కనిపిస్తాయి. అదే సందర్భంలో అంతకంటే ముందు వాళ్ళు చెప్పినటువంటి విస్మృత సాహిత్యం అన్న అర్థానికి భిన్నంగా ఈయన మాట్లాడతారు. కానీ ఈయన విస్మృత సాహిత్యం మనం పెట్టుకుంటున్నాం, విస్మృత కవుల పద్ధతిలో వీళ్ళని వెలుగులోకి తెచ్చారని, విస్మృత సాహిత్యం అని వీళ్ళని వెలుగులోకి తెచ్చారని. రామరాజు గారి దృష్టిలో వాళ్ళు మాణిక్యాలు, చరితార్థులు. ఇది తేడా ఒక అంశం. ఇక ఇంతమంది సాహిత్య అలా విషయాన్ని గురించి మాట్లాడినటువంటి ఈ చరిత్రకెక్కిన చరితార్థుల్లో ప్రధానంగా కనిపించేటటువంటి అంశం ఏమిటి అనంటే, ఆయన ఒక 7-8 రకాలైనటువంటి పద్ధతులు కనిపిస్తాయి అన్ని వ్యాసాల్లో కూడా. ఏమిటవి అంటే, కవిని పరిచయం చేసేటప్పుడు ఆయనకు సంబంధించిన అదనపు సమాచారం ఏమాత్రం ఉన్నా, ఏమాత్రం దొరికినా అక్కడే దాన్ని గురించి ప్రస్తావించటం. ఇది భావి పరిశోధకులకి వెతుక్కోకుండా ఒకే దగ్గర సమాచారం దొరకటానికి ఉపయోగపడే అంశం. ఇది మొదటిది. రెండవది, అవతారికలో కానీ లేదా ఆశ్వాసాంత గద్యలో కానీ ఏమాత్రం చరిత్ర విషయాలకు సంబంధించిన విషయాలున్నా కూడా తప్పకుండా దాని గురించి ప్రస్తావన చేస్తారు. నేను ఉపన్యాసం ముందే ప్రస్తావించినట్టు 21వ శతాబ్దిలో చదవటం ప్రారంభించిన ఒకానొక వ్యక్తిగా ఆ పుస్తకం చదువుతున్నప్పుడు నాకు కలిగిన ఊహ ఏమిటి అనంటే, సంపూర్ణ రచన దొరుకుతున్నది అనుకుంటే ఇవాళ కాకపోతే ఇంకో 4 ఏళ్లకైనా సరే, ఇంకో 10 ఏళ్లకైనా సరే ఎవరో ఒకరు అది ప్రచురిస్తారేమో, జరగవచ్చు. కానీ అసంపూర్ణమైనటువంటి రచనని ఎవరు ప్రచురించటానికి ముందుకు రారు. నాకు వారు చెప్పినటువంటి ఆ 20 మంది కవులు వాళ్ళని మాత్రమే కాకుండా అసలు అసంపూర్ణ అసంకలిత తాళపత్ర రచనలుగా ఉన్న వాటిలో అవతారికలు మాత్రమే, ఆశ్వాసాంత గద్యలు మాత్రమే ఒక సంకలనంగా వేస్తే భవిష్యత్తులో సాహిత్య చరిత్రకు సంబంధించిన కవి కాల నిర్ణయాల విషయంలో కానీ, లేకపోతే కవి ఇంతకు ముందువాడు వెనకవాడు అనుకునేటటువంటి సందర్భాల్లో కొంచెం విచికిత్స ఉన్న సందర్భాలు కానీ స్పష్టంగా బయటికి వస్తాయి అన్న జ్ఞానాన్ని చరిత్రకెక్కిన చరితార్థులు పుస్తకం అందిస్తోంది. అంటే నా ప్రతిపాదన లేదా నా అభిప్రాయం ఏమిటి అని అంటే, పూర్తిగా దొరకటం లేదు ఆ కావ్యం, వదిలేయకుండా కేవలం అవతారికే వేద్దాం. దాంట్లో లాభం ఏమిటి అని అంటే, ఇవి గద్వాల, వనపర్తి ఈ చుట్టుపక్కల సంస్థానాల నుంచి వచ్చినవి కాబట్టి ఈ సంస్థానాల్లో ఉండేటటువంటి ఈ రాజులకి వాళ్ళ వంశ చరిత్ర, వాళ్ళ రాజా ఆ జమీందారీ చరిత్ర చెప్పుకోవటం అనే ఒకానొక లక్ష్యం ఉండటం వల్ల అవతారికల్లోకి అవి చేరాయి. అలా చేరినప్పుడు మనం 1800 లేదా 1780ల తర్వాత 1920ల మధ్యకాలంలో 1900 వరకు ఉన్నటువంటి ఈ కావ్యాల్ని అంతకు ముందు రాసినవి కావచ్చు, ఆ కాలంలో ఉన్నవి కావచ్చు, వీటిలో నుంచి అవతారికలు, ఆశ్వాసాంత గద్యలు మాత్రమే మనం తీసుకున్నా కొంత ఆనాటి చరిత్ర సమాజ విషయాల్ని చెప్పటానికి అవకాశం కల్పిస్తుంది. అలాంటి ఒకానొక తెలివిడి చరిత్రకెక్కిన చరితార్థులు పుస్తకం ఇస్తుంది అని అనిపిస్తుంది. ఇది రెండవ అంశం. ఇక సరే, ఇప్పుడు కేటలాగింగ్ లాగా అవతారిక చెప్పేయటం, ఆశ్వాసాంత గద్య చెప్పేయటం, మధ్యలో ఏముందో చెప్పేయటం అన్న పద్ధతి కంటే రామరాజు గారు ఇంకొంచెం అదనంగా చేసినటువంటి ఒకానొక పని ఏమిటి అంటే, ఆ కవికి సంబంధించిన మంచి పద్యాలు అనిపించినవి దానికి అర్థతాత్పర్యాలో వివరణలో తాను విమర్శకుడుగా పూనుకొని నాలుగు వాక్యాలు రాయటం ఏమీ చేయకపోయినా ఆస్వాదించండి అని ఒక నాలుగు పద్యాలు ఆ కవి యొక్క కవితా సౌందర్యాన్ని వెలుగులోకి తెచ్చేవి ఇస్తారు. అది ఇవ్వకపోతే ఇది కేవలం కేటలాగ్ అయ్యేది. అలా ఇవ్వటం ద్వారా ఇంతటి విశిష్టమైనటువంటి కవిత్వం ఎట్లా మరుగున పడిపోతూ ఉన్నది అన్న ఒకానొక తెలివిడి మనకి ఇవ్వటానికి ప్రయత్నిస్తారు. ఇది మూడవ అంశం. ఆ తర్వాత ఒక రచన శేషధర్మములు అని ఉందనుకోండి, రామన కవి రాసింది. ఈ శేషధర్మములు ఎవరెవరు రాశారు అని చెప్పవలసిన అవసరం లేదు అక్కడ, కానీ వాళ్ళందరి ప్రస్తావన చేస్తారు. శేషధర్మములు పేరుతో ఎవరెవరు వచన రూపంలోనూ కావ్య రూపంలోనూ మరో రూపంలోనూ రాశారు అని వాళ్ళ ప్రస్తావన చేసి, వీటిలో ఇవి మాత్రం ముద్రితమయ్యాయి, ఇవి ఇంకా ముద్రితం కాలేదు అని అదనపు సమాచారం ఇస్తారు. ఇదేం చేస్తుంది? భవిష్యత్తులో ఎవరైనా ఒక విద్యార్థి శేషధర్మములు అనే ఒకానొక అంశాన్ని సాహిత్యాంశంగా పరిశోధనకు తీసుకుంటే ఆ ఒక్క వ్యాసం చదివితే చాలు, ఎవరెవరు రాశారో జాబితా దొరికిపోతుంది. ఆ తరువాత ఇంకో మౌలికమైనటువంటి విషయం ఏమిటి చరిత్రకెక్కిన చరితార్థుల్లో అని అంటే, చాలామంది కవులకి స్వప్న వృత్తాంతం ఉన్నది. ఇది మరుగున ఈ స్వప్న వృత్తాంతం ఉండటమే ఉంది పెద్ద అని మనకు అనిపించవచ్చు. మనకి లభ్యమవుతున్నటువంటి కావ్యాలలో లేదా ముద్రితమైనటువంటి కావ్యాలలో మనం స్వప్న వృత్తాంతానికి సంబంధించిన ఉదాహరణలు 5, 6, 10 చెప్పుకుంటాం. కానీ ఇందులో 20 మంది ఉంటే కనీసం ఒక 10 మంది స్వప్న వృత్తాంతాన్ని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది మరో అంశం. ఆ తర్వాత చరిత్రకెక్కిన చరితార్థుల్లో కనిపించే మరో అంశం ఏమిటి అని అంటే, తెలుగు రచనలకు సంబంధించిన విస్తృత సాహిత్యాన్ని పరిచయం చేసే సందర్భంలో ఆయన కావ్యవాంగ్మయాన్ని, వచన వాంగ్మయాన్ని, కావ్యవాంగ్మయాన్ని ఎక్కువగా ఎన్నుకున్నారు. కానీ సంస్కృతం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఉదాహరణలు ఉన్నాయనుకోండి, సంస్కృతం దగ్గరికి వచ్చేసరికి మాత్రం వ్యాఖ్యానాలు ఉన్నాయి, లక్షణ గ్రంథాలు ఉన్నాయి, కావ్యాలున్నాయి, ఇతర రచనలు ఉన్నాయి. అంటే వారు చూడగలిగినటువంటి, చూసినటువంటి, సేకరించినటువంటి వాటిలో వారు సేకరించిన దాంట్లో ఇది ఎన్నో పాలు అన్నది కూడా నిర్ణయించడం నాకు తెలియదు. వారు అంత విస్తృతంగా సేకరించినారు అని చెప్తారు. ఆ తరువాతి కాలంలో ముద్రణకు నోచుకున్నవి కూడా ఉన్నాయి. అవి కూడా ఒక రకంగా సకల జీవ సంజీవనం లాంటివి ఉన్నాయి. అవి కూడా వాళ్ళ గురించి ఇందులో ఏమీ లేదు, కానీ వారు ఆ తెలివిడిని ఇస్తారు. ఇది చరిత్రకెక్కని ఎక్కని చరితార్థుల్లో కనిపించేటటువంటి ఒక 7-8 అంశాలు. ఇంకా ఆయన లక్ష్యం ఏమిటి, ఈ మొత్తం పుస్తకం ద్వారా, ఈ రచనల ద్వారా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏమిటి అన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం విషయాన్ని వదిలిపెట్టేశారేమో, అంటే నాకు అవగాహనకు రాకపోవటం అన్నది. ఉదాహరణకి బారిగడుపుల ధర్మజామాత్యుడు అనేటటువంటి ఆయన రాసినటువంటి రచన గురించి ప్రస్తావిస్తూ నరసింహ పురాణాన్ని పరిచయం చేస్తూ వచనకావ్యమై భువిన్ పరగు అని ఈ కృతిని వచనకావ్యమని కవి చెప్పుకున్నాడు అంటూ, వచన శబ్దానికి ఈనాటి అర్థము వేరు, పూర్వము ఈ శబ్దానికి మరికొంత విశాలమైన పరిధి ఉండేది అన్నారు. ఆ విశాలమైన పరిధి ఏమిటి అన్నది నా జ్ఞానం మేరకైతే నాకు తగలలేదు. వచనము అన్న మాట విశాలమైన పరిధి ఏమై ఉండేది? నృసింహ పురాణాన్ని వచనకావ్యమై పరగు అని కవి చెప్పుకున్నాడు అని కవి పద్యాన్ని కోట్ చేసి కింద ఈ వచన శబ్దానికి ప్రాచీన కావ్యంలో విశాలమైన విస్తృతమైన పరిధి ఉండేది అన్నారు. నాకైతే బోధపడలేదు. అది పెద్దవాళ్ళు ఎవరన్నా ఆ సంశయాన్ని తీర్చాలి. ఎందుకు వచన కావ్యమై పరగు అనేటటువంటి మాట దగ్గర ఆ మాట అన్నారు అన్నది నాకు బోధపడలేదు. సరే, అట్లాగే ఆశ్వాసాంత గద్యలు కానీ మరో రకమైనటువంటి విషయాన్ని కానీ ఆయన తీసుకున్నప్పుడు ఆయన వీలైనంత వరకు ఆ రచనలో ఉన్నటువంటి ప్రత్యేకతల్ని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు. చరిత్ర విషయాలు మాత్రమే కాదు, ఒక కావ్యాన్ని గురించి పరిచయం చేస్తూ ప్రతి ఆశ్వాసంలోనూ నేను చెప్పబోయేటటువంటి విషయం ఏమిటి అన్నది ముందే కథాసూత్రంలాగా అందించినటువంటి ఒకానొక ఘట్టాన్ని కూడా ఆయన ఉదహరించినారు. ఇది ఒక ప్రత్యేకమైనది. ఇంకా ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏమిటి అంటే, ఇందులో ఉన్న వారు ఉదహరించిన చాలా కావ్యాలు ప్రత్యేక ప్రక్రియా స్వభావం కలిగినవేమో అన్న అనుమానాన్ని కూడా కలిగిస్తాయి. ఉదాహరణకి భార్గవ పురాణం ఉంది. ఆళ్వారుల ఆచార్యుల చరిత్రని పౌరాణిక పద్ధతిలో పురాణంగా రాసిన వాళ్ళు ఎవరూ లేరు. సరే, చిన్నన్న రాసిన పరమయోగి విలాసం కావచ్చు, ఆచార్య సూక్తి ముక్తావళి కావచ్చు, లేకపోతే మరో రచన కావచ్చు. దోహాలో కూడా ఒక రచన కనిపిస్తుంది మనకి. ఎవ్వరూ పురాణంగా చెప్పలేదు. అదే సందర్భంలో సూత పౌరాణికుడు శౌనకాది మునులకు చెప్పాడు అని చారిత్రక వ్యక్తులైనటువంటి ఈ ఆళ్వారుల, చారిత్రక వ్యక్తులనే అంటున్నానండి, ఈ చారిత్రక వ్యక్తులైనటువంటి ఆళ్వారుల కథని పురాణంలాగా చెప్పటం అన్నది ఒక ప్రత్యేకమైన లక్షణం ఆ కావ్యంలో. అంటే ఒక శైలీ వైవిధ్యము, ప్రత్యేకతను ఆ కవి చూపించటం అన్నది అందులో మనం గమనించవచ్చు. అంటే ఆయన ఎన్నుకున్న విషయాన్ని చెప్పటం కోసం ఆ మాట అంటున్నాను. అట్లాంటిదే ఇంకో ఉదాహరణ గురించి మాట్లాడాలి అని అంటే ఈ ధర్మయామాత్యుడిదే నృసింహ పురాణం ఉన్నది. జయ విజయులు 3 జన్మలు ఎత్తితే ఆ 3 జన్మల్లో జరిగేటటువంటి రాక్షసులుగా పుడతారు కదా, అది కథ. కానీ నృసింహ పురాణం అని మాత్రమే పేరు పెట్టుకున్నాడు. రామకృష్ణుల కథ వస్తుంది, నృసింహుడి కథ వస్తుంది, 3. నరసింహ పురాణం మాత్రమే పేరు పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు అని అంటే నరసింహస్వామికి అంకితం ఇచ్చాడు, ఇలవేల్పు నరసింహస్వామి కాబట్టి చెప్పింది. ఇక్కడ ప్రస్తావించదలుచుకున్న విషయం ఏమిటి అని అంటే జయ విజయులు ప్రతినాయకులుగా ఉన్నటువంటి ఒకానొక కావ్య కథా కౌశల నిర్మాణం జరిగింది అని చెప్పడం. నృసింహ పురాణం అని పేరు పెట్టడం వల్ల మనం భగవద్గాథ అన్న దృష్టిలోకి పోతున్నాం, కానీ నిజానికి అక్కడ జయ విజయుల యొక్క జన్మగాథలు. ఇది ప్రబంధ లక్షణాల్లో ఉన్నటువంటి ఒక స్వభావం ఏమిటి అంటే తెలుగు ప్రబంధాల్లో చాలా వరకు 3 కథలు కనిపిస్తాయి. 3 కథలు మీన్స్ 3 జన్మలు కావచ్చు, 3 రూపాలు కావచ్చు. ఈ 3 ఒక లింక్ ఉంది. ఇక్కడ కూడా 3 కథలు ఉన్నాయి. పురాణం ప్రబంధం కావటం అనేది మనకు తెలిసిందే కదా. అట్లా ఒక ప్రక్రియా వైవిధ్యం ఏదో ఉన్నది. అలాంటి ప్రత్యేకత ఈ విషయం దగ్గర కనిపిస్తుంది. అట్లాగే అనువాద గ్రంథమైనప్పుడు మూలాన్ని, ఇప్పుడు ఈ అనువాద గ్రంథాల ప్రస్తావన దగ్గర మనకు సంస్కృత సాహిత్యం తెలియకపోతే మనం ఏమీ వివరించటానికి అవకాశం లేదు. వారికి అలాంటి అవగాహన ఉండటం వల్ల, వాటికి సంబంధించిన జ్ఞానం ఉండటం వల్ల స్పష్టంగా వాటి గురించి చెప్పేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అట్లాగే లేఖక రామయ్య తాత రాసింది అని ఒక మాట, ఒక రామన కవి గురించి, కొటికలపూడి వీరరాఘవాచార్యుడి యొక్క నవీన ద్రోణప్రభవం.
Chakravarthy గారు, మీ టైం.
అమ్మ ఒక్క నిమిషం ఉందమ్మా నాకు.
నా 20 నిమిషాల్లో ఒక్క నిమిషం ఉందమ్మా, అక్కడ చూస్తున్నాను. ఈ ఈ ఈ క్రమంగా మనం చూసినప్పుడు కొటికలపూడి వీరరాఘవాచార్యుల గారి యొక్క దాన్ని ప్రస్తావిస్తున్నటువంటి సందర్భంలో నవీన ద్రోణ పర్వం కూడా ఈయనే రాశాడు అని నిర్ణయించటం కోసం ఆయన చెప్పినటువంటి ఉపపత్తులు ఇవి గమనించినప్పుడు, అట్లాగే ఒక పుస్తకానికి వ్రాయసకాడు తన పేరు రాసుకుంటే ఎట్లా అజాగ్రత్తగా మనం చూడకూడదు అని చెప్పేటటువంటి సందర్భాలు, తానే అంతకుముందు ఎప్పుడో రాసినప్పుడు యోగానంద గురువు గురించి రాసినప్పుడు నేను ఇంతకుముందు రాసినప్పుడు పొరపాటు పడ్డాను, ఇప్పుడు నేను కొంచెం కొంచెం స్పష్టత వచ్చినట్టుంది అని దాన్ని ప్రస్తావించటం, ఇలాంటి విశేషాలన్నీ కూడా ఒక పరిశోధకుడైనటువంటి వాడు ఒక విషయాన్ని గ్రహించినప్పుడు దాన్ని వ్యక్తం చేసేటటువంటి సందర్భంలో ఎలాంటి జాగరూకతలు ఉండాలి అని మా తరానికి పరిచయం చేసిన పెద్దలు బిరుదురాజు రామరాజు గారు. అంతటి వారు మానవల్లి రామకృష్ణ కవిని గురించి ఏమీ రాయలేదు అని నాకు ఒక గమ్మత్తైన సందేహం వచ్చింది. నాకు సాహిత్యోద్ధారకుల్లో ఎందుకు రాయలేదా అన్న అనుమానం వచ్చింది నాకు. బహుశా నేను అనుకోవటం ఎందుకు రాయలేదు అంటే ఊహనే నాది. వనపర్తి సంస్థానం నుంచి, గద్వాల సంస్థానం నుంచి చాలా కావ్యాలు సాహిత్య అకాడమీకి, సంస్కృత సాహిత్య అకాడమీకి, యూనివర్సిటీకి వచ్చాయి. సో మానవల్లి వారికి ఈ కావ్యాల సంగతి తెలుసు. ఆయన ప్రాచీనం నుంచి ఆధునికం దాకా వద్దామనుకున్న క్రమంలో వీటిని పక్కకు పెట్టాడో, తెలంగాణ అని పక్కకు పెట్టాడో మనకు తెలియదు. కానీ బహుశా రామరాజు గారికి వీటిని గురించి ఎక్కడా ఆయన ప్రస్తావించలేదు అన్న అభిప్రాయం ఏమన్నా ఉన్నదేమో, అందుకని ఎక్కడా మానవల్లి వారిని గురించి ప్రస్తావించలేదేమో అని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్తూ నమస్కారాలు.
సమయానికి ముగించి చక్కటి విషయాలను ముఖ్యంగా విశ్లేషణాత్మకంగా తమ పత్రాన్ని సమర్పించినందుకు మీకు అభినందనలు. మీరు ప్రతిపాదించినటువంటి విషయాన్ని కూడా మనం పరిశీలించవచ్చు. ఆశ్వాస అంతర్గద్య తర్వాత అవతారికలు అటువంటి విషయాలు.